నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నిన్న కార్యకర్తలు మీ ఆవేదన ఏదో చెప్పారు, అన్నగారు కూడా చెప్పారు. మేము అన్న ముందు చాలా చిన్నోళ్ళం. వాళ్ళు ఎవరికి ఏ సమస్య వచ్చినా జాతీయ నాయకుడు రాహుల్ గాంధీ గారితో అతి దగ్గరగా రాష్ట్రంలో 10 సంవత్సరాల అధికారంలో లేనప్పుడు ఎంపీగా మన తెలంగాణలో నిజామాబాద్ జిల్లాలో పనిచేసిన మీ ఇప్పుడు LB నగర్కి వచ్చినా కూడా ఏదొచ్చినా కూడా నేను కూడా రాజకీయ నాయకులు చాలామంది చూసాం. వాళ్ళు ఒక అగ్రెసివ్గా చెప్తారు కానీ బది యాష్కి అన్న ఒక విజ్ఞానవంతుడు, ఏది మాట్లాడినా కూడా నిదానంగా ఆలోచించి ఆచితూచి ఎదుటి వాళ్ళని హర్ట్ చేయకుండా మరి ఒక రాజకీయంగా ఉన్నటువంటి సౌమ్య స్వభావంతో తను ఉంటారని నేను మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ, అలాగే ఇక్కడ చాలామంది కార్యకర్తలు మీ ఆవేదన వాస్తవం కూడా ఉంది. మీ అందరికీ పదవులు రావాలనేటువంటి అనే ఉద్దేశం ఎందుకు అంటే పదవి వస్తే రేపొద్దున మీరందరూ ఏ కార్పొరేటర్ గెలవాలన్నా, రేపొద్దున ఎమ్మెల్యేలు గెలవాలన్నా ప్రజల దగ్గరికి వెళ్ళి ఓట్లు వెళ్ళి అడగాలి అంటే వాళ్ళ సమస్యలు పరిష్కరించాలి. అంటే మిమ్మల్ని నమ్మాలంటే మీకు ఏదో ఒక పదవి ఉండాలి. కనీసం వాళ్ళు ఒకసారి రెండుసార్లు వాళ్ళకి రేషన్ కార్డు కానీ ఒక ఇల్లు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం రాక ఇంతకుముందు ఎంతోమంది కేసులు పెట్టుకొని ఇబ్బందులు పడి మరి అధికారం లేక ఇబ్బంది పడ్డాం, మేము కాంగ్రెస్ పార్టీకి మీరు ఓటేయండి, మేము ఇవన్నీ చెప్పిస్తామని చెప్పేది మీ నాయకుల ద్వారానే మీరు వెళ్ళి ప్రచారం చేయబట్టే మరి ఈరోజు ఒక కార్పొరేటర్ కానీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ గెలిపించేది అడిగేది మీరే. కాబట్టి మీరు మీకోసం ఏ రకంగా అడుగుతున్నారో అది ప్రజల కోసం పార్టీ మనుగడ కోసం మాత్రమే మీరు అడుగుతున్నారు. దీంట్లో వాస్తవంగా కూడా పార్టీ మరి అన్ననే జాతీయ అధ్యక్షుడిగా పనిచేస్తున్నారు, అంత దగ్గరలో ఉన్నారు కాబట్టి మేము మాకు నిన్న మొన్న ఈ మధ్య నూతనంగా సెక్రటరీగా ఇచ్చారు. మేము పిసిసి అధ్యక్షుల గారి దానికి ఇన్ఛార్జి మినిస్టర్ శ్రీధర్ బాబు ఉన్నారు అక్కడ. వాళ్ళకు మాకు ఖచ్చితంగా అవకాశం ఇచ్చే ఇందాక మీరు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మేము తప్పకుండా మా వైపు నుంచి మేము చెప్తాం. మరి రేపు జరిగేటువంటి జాతీయ మరి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే గారు మరి రేపు అక్కడికి 2 o'clock వరకు మీటింగ్ స్టార్ట్ అవుతుందన్నారు. మీరు మధ్యాహ్నం అన్నకు అన్నీ తెలుసు. మేము ఇక్కడ ఇచ్చి ఇంత గ్యాదరింగ్ LB నగర్ అంటేనే నిజంగా సీఎం రేవంత్ అన్న గారి ఎంపీ గతంలో గెలవడానికి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ కంచుకోట అయినటువంటి LB నగర్ అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట. మరి అట్లా కార్యకర్తలు అంత పటిష్టంగా ఈరోజు 6.5 లక్షల మంది మరి ఓటర్లు ఉండి ఇంత పెద్ద నియోజకవర్గంలో తప్పకుండా అన్న అడిగినట్టు పోస్టులు ఇచ్చేసి టెంపుల్ కమిటీ కూడా ఈరోజు అధికారంలోకి వచ్చినాక కూడా టీఆర్ఎస్ పార్టీ టెంపుల్ కమిటీ మెంబర్లు అవుతున్నారంటే ఇది ఆలోచించాల్సినటువంటి విషయమే, తప్పకుండా బాధాకరం. మరి ఈరోజు అన్న పెద్దల దృష్టికి తీసుకుపోవడం కాకుండా మా వైపు నుంచి కూడా మేము మరి నాయకులకి తెలియజేస్తామని చెప్తూ రేపు జరిగేటువంటి ఎన్నికల్లో మరి రేపు జరిగేటువంటి ఏదైతే ఎన్నికల్లో కార్పొరేటర్లు గెలవాలన్నా దగ్గరలోనే ఉన్నాయి. మరి మీరందరూ సమిష్టిగా కష్టపడి ఏదో ప్రభుత్వం ఉంది, ప్రభుత్వం లేనప్పుడు కార్పొరేటర్లు చాలామంది పనిచేశారు, ఒక్కటి కూడా హైదరాబాద్లో గెలవలేదు. మీరు హైదరాబాద్లో నిజంగా కూడా మరి ఆ రోజు రేవంత్ రెడ్డి గారు ఎంపీగా గెలిచిన కార్పొరేటర్లు మొత్తం హైదరాబాద్లో 2 సీట్లు వచ్చాయి. ఎందుకు గెలవలేదు? కారణం ఏంది?
అప్పుడేం అధికారంలో లేదన్నా, ఇప్పుడు అధికారంలోకి వచ్చాం. మరి ఇప్పుడు గెలవకపోతే పరిస్థితి ఎలా ఉంటుంది? కార్యకర్తలు హట్ కాకుండా చూసుకొని ప్రతి వాళ్ళని, ప్రతి ఓటర్ దగ్గరికి ఏదైతే డివిజన్ వైజ్ ఉందో ఓటర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు ప్రభుత్వం ఇస్తున్నటువంటి రేషన్ కార్డులు కానివ్వండి, ఈ టౌన్లో మీకున్న సమస్యల్ని పరిష్కరించి ప్రజలతో మమేకమైతేనే కార్పొరేటర్ గెలుస్తారు. కాబట్టి మీరు తప్పకుండా మరి అన్న ఆధ్వర్యంలో మరి ఇంకా ప్రభుత్వం కూడా అధికారంలో ఉంది కాబట్టి రేపు రాబోయే ఎన్నికలను కూడా దృష్టిలో పెట్టుకొని మీరందరూ కూడా మరి రేపు జరిగేటువంటి మీటింగ్కి జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు వస్తూ ఉన్నారు. తప్పకుండా మీరందరూ గ్రామస్థాయి కమిటీ, వార్డు కమిటీ నుంచి మెంబర్ కూడా ఉన్నారు కాబట్టి ఈ మీటింగ్ మరి దేశంలోనే ప్రతిష్టాత్మకంగా మరి తెలంగాణలో ఇక్కడ మొదలుపెట్టారు కాబట్టి మీరందరూ కూడా అత్యధికంగా మరి LB నగర్ వాళ్ళే ముందు ఉంటారని చెప్పి అన్న ఫస్ట్ నుంచి చెప్తున్నారు. మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఆ సభను దిగ్విజయం చేయాల్సిందిగా పేరు పేరున అందరినీ కోరుతున్నాను.